Hello friends, welcome back. మన ఫస్ట్ వీడియోలో ఐపీడిఆర్జీ ఇంట్రడక్షన్ చూసాం. ఈరోజు మన సెకండ్ క్లాస్లో ఇన్పేషెంట్ కోడింగ్ ఐపీడిఆర్జీకి వెన్నెముక లాంటి UHDDS గైడ్లైన్స్ గురించి నేర్చుకుందాం. అలాగే అసలు ఒక పేషెంట్ రికార్డ్ చూసినప్పుడు ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ని ఎలా గుర్తించాలో ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. ముందుగా UHDDS అంటే ఏంటో నోట్ చేసుకోండి. Uniform Hospital Discharge Data Set. ఇది ఒక రూల్ బుక్ లాంటిది. అమెరికాలో హాస్పిటల్ నుండి పేషెంట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళకి డేటా పంపించడానికి కొన్ని స్టాండర్డ్స్ ఉండాలి. ఆ స్టాండర్డ్స్నే UHDDS అంటారు. ఇందులో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ని డిసైడ్ చేయడం. UHDDS ప్రకారం ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ పీడిఎక్స్ అంటే ఏంటి అంటే డెఫినేషన్ చూద్దాం, జాగ్రత్తగా వినండి. The condition established after study to be chiefly responsible for occasioning the admission of the patient. ఇక్కడ ఆఫ్టర్ స్టడీ అనే పదం చాలా ముఖ్యం. పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఉన్న సిమ్టమ్ కంటే అన్ని టెస్టులు మరియు డాక్టర్ తనిఖీ తర్వాత యా డిసీజ్ అయితే తేలుతుందో దాన్నే ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ అంటారు. దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. ఒక పేషెంట్కి తీవ్రమైన కడుపు నొప్పి, అబ్డామినల్ పెయిన్ ఉంది. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక డాక్టర్ సిటీ స్కాన్ చేసి అది అక్యూట్ అపెండిసైటిస్ అని తేల్చారు. ఇక్కడ అబ్డామినల్ పెయిన్ అనేది కేవలం సిమ్టమ్, అదొక లక్షణం మాత్రమే. కానీ ఆఫ్టర్ స్టడీ అంటే సిటీ తర్వాత మనకు తెలిసిన అసలు వ్యాధి అక్యూట్ అపెండిసైటిస్. కాబట్టి ఇదే మనకు ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ సెలెక్ట్ చేయడానికి ఉన్న మూడు గోల్డెన్ రూల్స్ గురించి తెలుసుకుందాం. Rule number one, two or more conditions meets P D X definition equally. ఒకే అడ్మిషన్కు రెండు లేదా అంతకంటే ఎక్కువ వ్యాధులు ప్రధాన కారణాలు అయినప్పుడు మనం ఏ విధంగా పీడిఎక్స్ను సెలెక్ట్ చేయాలి. ఒక్కొక్కసారి పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు రెండు జబ్బులు చాలా తీవ్రంగా ఉంటాయి. ఉదాహరణకు ఒక పేషెంట్ న్యూమోనియా ఉంది మరియు అదే సమయంలో కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ సిహెచ్ఎఫ్ కూడా అటాక్ అయింది. డాక్టర్లు ఈ రెండిటికి సమానంగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఇలాంటి క్లిష్టమైన సమయంలో కోడింగ్ గైడ్లైన్స్ ప్రకారం మనం ఆ రెండిట్లో దేనైనా ప్రిన్సిపల్ డయాగ్నోసిస్గా తీసుకోవచ్చు. అయితే ఏది ఎక్కువ రిసోర్స్ ఇంటెన్సివ్, ఏ వ్యాధికి ఎక్కువ ఖర్చు లేదా సమయం పట్టింది అనే దాన్ని బట్టి సీక్వెన్స్ చేస్తే బాగుంటుంది. రూల్ నెంబర్ టూ, అనుకున్న చికిత్స లేదా సర్జరీ జరగపోయినా original treatment plan not carried out. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఒక పేషెంట్ ఒక మేజర్ సర్జరీ కోసం, ఉదాహరణకు కోలిసిస్టైటిస్ వల్ల గాల్ బ్లాడర్ తీసేయడానికి హాస్పిటల్లో చేరారు.
కానీ సర్జరీ ముందు పేషెంట్కు అకస్మాత్తుగా జ్వరం రావడమో లేదా బీపీ పెరగడమో జరిగి డాక్టర్ సర్జరీని ఆపేశారు, క్యాన్సిల్డ్ సర్జరీ. ఇక్కడ సర్జరీ జరగలేదు కదా అని మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. పేషెంట్ అసలు ఎందుకు వచ్చారు? కోలిసిస్టైటిస్ కోసం. కాబట్టి సర్జరీ జరగకపోయినా ఆ వ్యాధినే మనం ప్రిన్సిపల్ డయాగ్నోసిస్గా కోడ్ చేయాలి. రూల్ నెంబర్ త్రీ, దీర్ఘకాలిక వ్యాధులు వర్సెస్ తీవ్రమైన స్థితి, Chronic diseases versus acute exacerbation. Diabetes, sugar లేదా హైపర్ టెన్షన్, బీపీ అనేవి క్రోనిక్ డిసీజెస్, అంటే ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి. ఇవి ఉన్న ప్రతిసారి పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి వీటిని డైరెక్ట్గా పీడిఎక్స్గా తీసుకోకూడదు. ఒకవేళ డయాబెటీస్ వల్ల పేషెంట్ కోమాలోకి వెళ్ళిన డయాబెటిక్ కీటో అసిడోసిస్ లేదా బీపీ విపరీతంగా పెరిగి హార్ట్ అటాక్ అయినా, అంటే ఆ క్రోనిక్ డిసీజ్ కంట్రోల్ తప్పి అక్యూట్ ఎక్సార్బేషన్ ప్రాణాపాయక స్థితికి వస్తేనే దాన్ని పీడిఎక్స్గా తీసుకోవాలి. లేదంటే అవి ఎప్పుడూ సెకండరీ డయాగ్నోసిస్గానే ఉంటాయి. గైస్, ఇప్పుడు నేను చెప్పిన మూడు రూల్స్ మీకు అర్థమయ్యాయి కదా. కానీ ప్రాక్టికల్గా కోడింగ్ చేసేటప్పుడు మనకు కొన్ని డౌట్లు వస్తాయి. అవేంటో ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు కూడా గెస్ చేయండి. ఒక పేషెంట్కు వచ్చే వారం హెర్నియా సర్జరీ జరగాలి. అది ఆల్రెడీ ప్లాన్ అయిపోయింది. కానీ సర్జరీ డేట్ కంటే ముందే పేషెంట్కు అకస్మారక స్థితి, నిమోనియా వచ్చింది. దానివల్ల పేషెంట్ ఊపిరి పీల్చలేక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వచ్చారు. డాక్టర్ గారు వెంటనే పేషెంట్ని అడ్మిట్ చేశారు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ ఏదవుతుందో? ప్లాన్ చేసిన హెర్నియానా లేదా ఎమర్జెన్సీలో వచ్చిన నిమోనియానా? దీనికి ఆన్సర్ హెర్నియా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. కానీ కరెక్ట్ ఆన్సర్ నిమోనియా. ఎందుకంటే ఇక్కడ మీరు ఒక లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. పేషెంట్ హాస్పిటల్కి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు అనేది ముఖ్యం. పేషెంట్ ప్లాన్ చేసిన సర్జరీ కోసం రాలేదు, ఎమర్జెన్సీగా న్యూమోనియా వల్ల వచ్చారు. సో అడ్మిట్ ఆర్డర్ రాయడానికి ఏ వ్యాధి కారణమైందో, రీజన్ ఫర్ the admission, దాన్నే మనం ప్రిన్సిపల్ డయాగ్నోసిస్గా తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చాలామంది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఈడీకి వెళ్ళడమే హాస్పిటల్ అడ్మిషన్ అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మెడికల్ కోడింగ్ భాషలో చెప్పాలంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అనేది ఒక గేట్ లాంటిది. పేషెంట్ని చెక్ చేయడానికి, టెస్టులు చేయడానికి వాడే ఒక అవుట్ పేషెంట్ ఏరియా మాత్రమే. ఇన్ పేషెంట్ అడ్మిషన్ అంటే వేరు. ఎమర్జెన్సీలో డాక్టర్ పేషెంట్ని చూశాక పరిస్థితి సీరియస్గా ఉందని భావించి ఒక అడ్మిషన్ ఆర్డర్ రాసి పేషెంట్ని హాస్పిటల్ లోపల ఒక బెడ్ లేదా వార్డ్ ఆర్ ఐసీయూ మీదకు పంపినప్పుడే దాన్ని అసలైన అడ్మిషన్ అంటారు. అప్పటి నుంచి మొదలవుతుంది ఐపీడిఆర్జీ. ఓకే, అలాగే పేషెంట్ కేవలం ఎమర్జెన్సీకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతే అది ఇన్పేషెంట్ అడ్మిషన్ కిందకు రాదు. దానికి UHDDS రూల్స్ వర్తించవు.
డాక్టర్ గారు ఎప్పుడైతే పేషెంట్ని అడ్మిట్ చేయండి అని ఆర్డర్ రాస్తారో అప్పుడు మాత్రమే మనం UHDDS rules ఉపయోగించి ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ని వెతకాలి. అయినా కూడా మేము ఇన్పేషెంటే కదా చేస్తున్నాం, మాకు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్తో పనే ఉందని మీరు అనుకోకండి. ఎందుకంటే మీరు ఐపీడిఆర్జీలో డాక్యుమెంటేషన్ చూసేటప్పుడు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ నోట్, అదేవిధంగా admission order, history and physical examination, progress note, discharge summary, ఇలా అన్ని నోట్లు కలిపి ఒక పేషెంట్ తాలూకా హాస్పిటల్కి సంబంధించిన ఎంఏఆర్ నెంబర్ ద్వారా ఒకే చోట ఉంటుంది. అప్పుడు మీకు డాక్యుమెంటేషన్ చూసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని మీకు చెప్తున్నా. ఇంకొక ముఖ్యమైన రూల్ ఒకటి చెప్పాలి. ఇన్పేషెంట్ కోడింగ్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రూల్. ఒకవేళ డాక్టర్ గారు డిశ్చార్జ్ సమ్మరీలో కన్ఫర్మ్ డయాగ్నోసిస్ రాయకుండా probably, suspected, possible, ruled out అనే పదాలు వాడితే UHDDS rules ప్రకారం ఆ వ్యాధిని మనం ఖచ్చితమైన వ్యాధి, కన్ఫర్మ్ డయాగ్నోసిస్ లాగానే కోడ్ చేయాలి. గమనిక, ఇది కేవలం ఇన్పేషెంట్ కోడింగ్లో మాత్రమే వర్తిస్తుంది. అవుట్ పేషెంట్ కోడింగ్లో ఇలాంటి సస్పెక్టెడ్ కండిషన్ కోడ్ చేయకూడదు. కేవలం లక్షణాలు, సిమ్టమ్స్ మాత్రమే కోడ్ చేయాలి. ఇది చాలా పెద్ద సబ్జెక్టు, నేను ఇంకొక నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను, ఇన్పేషెంట్కి ప్లస్ అవుట్ పేషెంట్కి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి మధ్య తేడాలు. ఓకే, ఈ సెకండ్ క్లాస్తో మీకు పీడిఎక్స్ మీద పక్కా అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మెడికల్ కోడింగ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. ప్రాక్టీస్ చేసే కొద్దీ మీరు ప్రో అయిపోతారు. నెక్స్ట్ వీడియోలో మనం ఈడీ కోడింగ్ లేదా అవుట్ పేషెంట్ కోడింగ్ లేదా another department codings versus I P coding మధ్య ఉన్న డిఫరెన్స్ను చూద్దాం. ఓకేనా? ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని నేను నమ్ముతున్నాను. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ లేదా మెడికల్ కోడింగ్ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా మన క్లాస్ త్రీ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను మీ D T S Sai Krishna. Thank you, thank you very much.